జరా మాటలు జాగ్రత్తగా రాని కేటీఆర్. అధికారం పోయింది అనేటువంటి ప్రెస్టేషన్లో ఏం వాగుతున్నారో, సోయుండే వాగుతున్నారా? తెలంగాణ ప్రజలన్నా, ముఖ్యంగా తెలంగాణ ఆడబిడ్డలంటే మీకు ఎంత చులకన భావమో మీ మాటల్లో అర్థమవుతా ఉంది. 10 సంవత్సరాలు మీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మహిళల కోసం మీరు చేసింది, ఒరగబెట్టింది ఏమీ లేదు. కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రభుత్వంగా ఏర్పడిన తర్వాత మహిళల కోసము, మహిళా సమస్యల కోసం దాన్ని పరిష్కరించే దిశగా వారికి ఆర్థిక స్వావలంబన కల్పించాలనేటువంటి ఉద్దేశంతో పథకాలన్నీ కూడా మహిళలకు అనుకూలంగా ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగానే గ్రామీణ ప్రాంతాల్లో మహిళలు కానివ్వండి, కూలి పని చేసేటువంటి మహిళలు, నిరుపేద మహిళలు, మధ్యతరగతి మహిళలకు చేదోడు వాదోడుగా ఉండటం కోసం వారు ప్రయాణం చేసేటువంటి ప్రయాణ ఖర్చు కూడా భారం కావద్దు అనేటువంటి ఉద్దేశంతో ఉచిత బస్సు సౌకర్యాన్ని కల్పించడం జరిగింది. దాని మీద కూడా బురద చల్లే ప్రయత్నం చేస్తూ ఉన్నారు మీరు, మీ పార్టీ నాయకులు. ఇదేనా కేసీఆర్ మీకు నేర్పించినటువంటి సంస్కారం? సంస్కారహీనంగా మాట్లాడడానికి మీకు సిగ్గు అనిపిస్తలేదా? ఉచిత బస్సులో ప్రయాణం చేసేటువంటి మహిళలంటే మీకు అంత చులకననా? ఉచిత బస్సులో ప్రయాణం చేసే మహిళలు రికార్డ్ డ్యాన్సులు చేయాలా, డిస్కో డ్యాన్సులు చేయాలా? మరి మీ ఇంట్లో ఉన్నటువంటి మహిళలు కూడా రికార్డ్ డ్యాన్సులు చేస్తూ ఉన్నారా? గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి మహిళలు సమయాన్ని వృధా చేసుకోరు. సమయాన్ని వృధా చేసుకోరు కాబట్టే వారు బస్సులో ప్రయాణం చేస్తున్నా, ఎక్కడ ఉన్నా రెండు రెండు పనులు చేయాలనుకుంటారు వాళ్ళు. వాళ్ళ పరిస్థితి అట్లాంటిది, వాళ్ళ దుస్థితి అలాంటిది. అంత మాత్రాన వాళ్ళు ఈ ఎల్లిపాయలు ఒలుస్తున్నారు, ఇంకా వేరే పనులు చేసుకుంటున్నారు అని అనడం ఏంటి? అది మీకు అనవసరం కదా. వారి వ్యక్తిగత విషయాలు మీకెందుకు? మీకు డబ్బు దర్పం ఉంటే అది మీ దగ్గర పెట్టుకోవాలి. మహిళల్ని ఆ కించిత్తు మాట అనడం ముందు మనం ఏంటి, మన పరిస్థితి ఏంటి, మన ఇంట్లో మహిళలు ఏంటి అనేది ఆలోచన చేయాలి. లిక్కర్ దందాలో ఎవరు జైళ్ళకు పోలేదు కదా. తెలంగాణ ఆడబిడ్డలకు ఒక సంస్కారం, సంప్రదాయము ఉన్నాయి. వాళ్ళ గౌరవాన్ని కాపాడుకునే వ్యక్తిత్వం కలిగినటువంటి మహిళలు తెలంగాణ మహిళలు. తెలంగాణ మహిళలు ఆలోచన పరులు కాబట్టే ఒక్కసారి ఆలోచన చేస్తేనే నీ పార్టీని, నీ ప్రభుత్వాన్ని గద్దె దింపి ఇంట్లో కూర్చోబెట్టిండ్రు. మరి తెలంగాణ ఆడబిడ్డలు కన్నెర్ర చేస్తే ఎట్లా ఉంటుందో కేటీఆర్ చూస్తావా మరి?